Hi hello welcome to my channel Kalyani journals in Telugu. మనం ఈ వీడియోలో ఈఎంఆర్ఎస్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి నోటిఫికేషన్ రిలీజ్ అయిన విషయం తెలిసిందే. సో చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే అసలు టైర్ వన్ ఎగ్జామ్స్ ఎప్పుడు కండక్ట్ చేస్తారు, అండ్ టైర్ వన్కి టైర్ టూకి గ్యాప్ ఉంటుందా, లేకపోతే రెండు ఒకటేసారి పెడతారా, అండ్ మనకి ఎగ్జామ్ పేపర్ ఏ మీడియంలో వస్తుంది అనేది చాలామంది రిపీటెడ్ కామెంట్స్ వస్తున్నాయి. అండ్ నా చుట్టుపక్కల ఉన్న క్వశ్చన్స్ కూడా ఇవే. సో ఫస్ట్ థింగ్ అంటే మనకు ఈఎంఆర్ఎస్ ఎగ్జామ్ వచ్చేసి ఇంగ్లీష్ అండ్ హిందీలో మాత్రమే ఉంటుంది. ఓన్లీ రీజనల్ లాంగ్వేజ్ తప్ప మనకు వేరే ఏదైనా సరే రీజనల్ లాంగ్వేజ్ పక్కన పెడితే మనకు క్వశ్చన్ పేపర్ వచ్చేసి తెలు హిందీ అండ్ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటుంది. Okay, first first doubt is clear. Next one వచ్చేసి మనకి tier one exam tier two exam రెండు ఒకటేసారి ఉండదండి. టైర్ వన్ ఎగ్జామ్ అయిపోయి టైర్ వన్లో మనం క్వాలిఫై అయినాక వన్ is to ten రేషియోలో మనకు టైర్ టూకి పిలవడం జరుగుతుంది. ఓకే, సో దానికి దీనికి మనకి కనీసం ఒక నేను ఇంకా నెక్స్ట్ ఈ వీడియో ఎండ్ వరకు అయితే చెప్తాను మనకి ఎంత టైం గ్యాప్ అనేది ఉంటుందో చూద్దాం. సో నెక్స్ట్ మనకి ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయనంటే ఒకసారి మనము last E M R S two thousand twenty three కనుక అబ్జర్వ్ చేసినట్లయితే మనకు జూన్లో పీజీటీ నోటిఫికేషన్ వచ్చింది అండ్ జూలైలో టీజీటీ నో నోటిఫికేషన్ వచ్చింది. సో టీజీటీ నోటిఫికేషన్ జూలైలో వచ్చిన తర్వాత మనకు మళ్ళీ అంటే అక్కడ ఎండ్ డేట్ అయిపోయిన తర్వాత కూడా మనకు ఒకసారి మళ్ళీ రీఓపెన్ చేశారనమాట ఆగస్టులో అప్లికేషన్ పెట్టుకోవడానికి టీజీటీ వాళ్ళకి. సో మనకు అక్టోబర్లో ఎండ్ ప్రాసెస్ అయిందన్నమాట. అక్టోబర్లో ఎండ్ అయిపోయింది. అక్టోబర్ థర్టీన్కి మనకు అప్లికేషన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయింది. మనకి ఎగ్జామ్స్ డేట్ ఎప్పుడు పెట్టారంటే మనకు డిసెంబర్ మనకి డిసెంబర్లో ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయండి. Okay, E M R S two thousand twenty త్రీలో డిసెంబర్లో ఎగ్జామ్స్ కంప్లీట్ అయినాయి. సో అంటే మనకు ఇక్కడ చూడండి, మనకి జూలై జూలైలో మనకు జూన్ జూలైలో మనకి నోటిఫికేషన్ అన్నది పడితే ఎగ్జామ్ వచ్చేసి మనకి డిసెంబర్లో జరిగింది ఇక్కడ. అంటే ఇక్కడ మళ్ళీ మనకి ఆగస్టు వరకు మళ్ళీ టైం ఇచ్చారు కాబట్టి ఒకసారి ఆగస్టు టు మనం అంటే సెప్ సెప్టెంబర్ అక్టోబర్ నవంబర్ చూడండి మనకి త్రీ మంత్స్ అయితే గ్యాప్ వచ్చింది. టూ టు త్రీ మంత్స్ మనకి గ్యాప్ వచ్చింది. ఓకే, నెక్స్ట్ రిజల్ట్స్ కూడా మనకు లేట్ అయితే చేయరండి. మనకి వన్ జస్ట్ వన్ మంత్ గ్యాప్లో మనకి రిజల్ట్ అనౌన్స్ చేయడం అయితే జరుగుతుంది. మనం last E M R S two thousand twenty three కనుక మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఓకే మనకు గ్యాప్ అయితే ఇక్కడ టూ టు త్రీ మంత్స్ వచ్చింది. సో ఇప్పుడు మనము E M R S two thousand twenty five కనుక కంపేర్ చేసుకుంటే దాని నుంచి మనకి ఇప్పుడు సెప్టెంబర్ నైన్ నైన్టీన్ నైన్టీన్కి అయితే మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది కదా, మనకి end date October twenty three వరకు అయితే ఇచ్చారు. సో మనం దీని నుంచి దగ్గర దగ్గర ఒక టూ టు త్రీ మంత్స్ వేసుకున్నా కూడా సో అక్టోబర్ అయిపోయింది కదా, నవంబర్ డిసెంబర్ జనవరి. సో మనకి ఎగ్జామ్స్ వచ్చేసి ఖచ్చితంగా మనకి జనవరిలో అయితే ఖచ్చితంగా ఉంటాయండి. జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో మనకి ఈఎంఆర్ఎస్ టైర్ వన్ ఎగ్జామ్ పెట్టడం అయితే జరుగుతుంది. సో ఒక్కసారి మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. ఓకే, మనకి ఈఎంఆర్ఎస్ ఎప్పుడు జనవరి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. మనకు రిజల్ట్ కూడా మనకి ఎమ్మటే ఇవ్వడం జరుగుతుంది. రిజల్ట్ పెట్టిన తర్వాత మనకు మళ్ళీ జస్ట్ వన్ మంత్ గ్యాప్లోనే మనకి one or two one month గ్యాప్లోనే result ఇస్తారు. మళ్ళీ టైర్ టూ ఎగ్జామ్ కూడా మనకి ఎమ్మటే పెట్టడం జరుగుతుంది. ఓకేనా? సో మీకు ఈ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉంటాయి అండ్ నెక్స్ట్ వచ్చేసి మీడియం ఏ పేపర్లో అంటే ఏ క్వశ్చన్ పేపర్ ఏ మీడియంలో వస్తుంది అనే డౌట్స్ అయితే క్లారిఫై అయినట్టున్నా. మనకు ఈఎంఆర్ఎస్ ఎగ్జామ్స్కి అయితే ఖచ్చితంగా ఇంకొక టూ టు త్రీ మంత్స్ అంటే జనవరిలో అయితే ఖచ్చితంగా ఎగ్జామ్స్ పెడతారు. And thank you for watching.